అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం 2024లో వచ్చింది. ఈ 24లో వచ్చిన తర్వాత 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. మరి ఈ 3000ది 4000 పెన్షన్ చేసే కంటే అదే 3000 కంటిన్యూ చేసి ఆ 1000 రూపాయలు ఈ ఉన్ని 60 పూర్తయిన వాళ్ళకి ఆ సంవత్సరం నుంచి 2024 నుంచి ఇచ్చుంటే బాగుండేది కదా. మరి ఇప్పుడు అప్పటి నుంచి ఏమీ తీయట్లేదు, ఏమీ వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వట్లేదు, అసలు వెబ్సైటే ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. మరి ఎంతమంది ఉన్నారు? ఈ 60 సంవత్సరాలకి ఇవ్వడానికే ప్రాబ్లం అవుతుంటే, ఫండ్స్ లేవంటుంటే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని ప్రభుత్వం ప్రకటించడం ఇది చాలా ఆలోచించవలసిన విషయం. ఫండ్స్ లేదని చెప్తుంటే ఒక పక్క, ఆంధ్రప్రదేశ్ క్లిష్ట పరిస్థితిలో ఉందని చెప్తున్నారు ఒక పక్క, మళ్ళీ 3000 4000 చేశారు, మళ్ళీ ఎక్కడ లేని పథకాలన్నీ ఇచ్చేస్తామని చెప్పారు, ఫ్రీ బస్ అంటున్నారు. తర్వాత ఏవి కూడా ఇప్పటి వరకు ఇంకా అమ్మ ఇది వేయలేదు, రైతు భరోసా వేయలేదు, ఆ పిఎం కిసాన్ కూడా ఇది సెంట్రల్ గవర్నమెంట్ కానీ చాలామందికి పడలేదు. ఇవన్నీ ఉంటుండగా 60 సంవత్సరాల వాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారు, వాళ్ళకే లేనిది 50 సంవత్సరాలు పూర్తి అయితే ఇచ్చేస్తామనేసి అన్నారు. ఇవన్నీ ఎందుకు ఇలాంటి ఇవి ఆలోచించుకుంటే చేయవలసిన అవసరము గవర్నమెంట్కి అవసరమా ఇది?